అత్యాచారం చేసిన నిందితుల్ని ఉరితీయాలి. ప్రజా సంఘాలు మరియు విద్యార్థి సంఘాలు. సత్యసాయి జిల్లా మడకశిర మండల కేంద్రంలో కోల్కతాలో డ్యూటీలో ఉన్నటువంటి మహిళా డాక్టర్ పైన జరిగినటువంటి అత్యాచారాన్ని వ్యతిరేకిస్తూ అత్యాచారానికి పాల్పడినటువంటి వ్యక్తులకి మరణశిక్ష విధించాలని డిమాండ్ చేస్తూ మడకశిర పట్టణంలో శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ తాలూకా కార్యదర్శి ఆర్జీ పవిత్ర మరియు ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు భూషణం గారు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో రాష్ట్రంలో రోజురోజుకు మహిళలపై అత్యాచారాలు దాడులు ఎక్కువైనా బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఎక్కడా కూడా స్పందించినటువంటి పరిస్థితి కనబడడం లేదు. కోల్కతాలో అత్యాచారం జరిగి ఇన్ని రోజులు కావస్తున్నా కనీసం నిందితుల్ని అరెస్టు చేసినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా కనబడడం లేదు. ఇప్పటికైనా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు మహిళలపై జరుగుతున్నటువంటి అత్యాచారాలు దాడులు జరగకుండా కఠిన చర్యలు తీసుకొని ఈ విధంగా అత్యాచారానికి పాల్పడిన వారికి కఠినమైన శిక్ష వేసి ప్రత్యేకమైన చట్టాలు తీసుకువచ్చే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం జిల్లా అధ్యక్షులు ఉమేష్ నాయక్, ప్రభుత్వ హాస్పిటల్ దివాకర్, లతారాణి, ఈశ్వర్, కిలిమంజారో, అశోక్, చిట్టిబాబు, నవీన్, హరి, పవన్, మూర్తి, ప్రభుత్వ వొకేషనల్ మరియు జూనియర్ కళాశాల విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తీస్తే ఇంకొకరు భయపడాలి. ఎందుకంటే ఇంకోసారి ఇలాంటివి చేయరాదు. చేస్తే చాలా పెద్ద నేరంగా శిక్షించాలి.
రకాలైన చట్టాలు తీసుకొని రావాలి. ఆ నిందితులను నడి రోడ్డులో ఉరి తీయాలని ప్రభుత్వం అంతా బాలికలు అందరూ కలిసి ర్యాలీ చేస్తున్నారు కాబట్టి నడి రోడ్డులో అందరినీ ఉరి తీయాలని అడుగుతున్నాం.